రైతులు ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేసిన రసీదులను పొందాలని వ్యవసాయ అధికారి నాగరాజు తెలిపారు. కాలం చెల్లిన విత్తనాలు, ఎరువులు అమ్మితే విక్రయదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ వ్యవసాయ అధికారి కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎరువులు, మందులు అందుబాటులో ఉంచామని తెలిపారు. ప్రభుత్వ సహకారంతో ఎరువుల రేవు పాయింట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
నేను నాగరాజు, మండల వ్యవసాయ అధికారి, గజ్వేల్. ఇప్పుడు రైతులు ముఖ్యంగా కావలసినటువంటి ఎరువులన్నీ కూడా సమృద్ధిగా ఉన్నాయి. యూరియా కానీ, కాంప్లెక్స్ కానీ, పొటాష్ కానీ, డిఏపి కానీ, మన రిటైల్ డీలర్లు అయినటువంటి ఫర్టిలైజర్ షాప్లో కానీ, అదేవిధంగా సొసైటీలో కానీ, మార్కెట్లో కూడా బఫర్ స్టాక్స్ ఉన్నాయి. రైతులు ఎవరు కూడా అధైర్యపడవద్దు. కావలసినంత ఎరువులు మనం సప్లై చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వర్షాభావ పరిస్థితుల వల్ల కొద్దిగా మనం కాటన్ కానీ, మేజ్ కానీ కొంచెం వాడిపోతున్నాయి. ఈ సమయంలో వర్షం పడగానే కూడా ఇబ్బంది లేదు. వర్షం కోసం ఇబ్బంది పడకండి. ఏదైనా అవకాశం ఉంటే తడి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఫర్టిలైజర్స్ కూడా కాంప్లెక్స్ కానీ పైపాటుగా వేయవద్దు. మనం వెంటనే దుక్కిలో మాత్రమే వేయాలి. అట్లాంటివి కూడా రైతులు చేయవద్దని చెప్పేసి చేస్తున్నాము. అదేవిధంగా నారుమడిలో తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వరి నాట్లు కూడా ఇప్పటి నుంచి జోరు అందుకుంటున్నాయి కాబట్టి కావాల్సిన ఫర్టిలైజర్స్ మాత్రం అందుబాటులో ఉన్నాయి. ఇంకా రైతులకి ఏదన్నా ఎక్కడైనా ఫర్టిలైజర్ షాప్లో కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ తీసుకుంటే తప్పనిసరిగా రసీదు తీసుకోవాలి. రసీదు అదేవిధంగా మన ఖాళీ ప్యాకెట్లు కూడా సీజన్ అయిపోయేంత వరకు కూడా ఉంచుకోవాల్సిందిగా రైతులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.